ఓం నమ శివాయ. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రాంబాబుని. ఈరోజు మీకు ఒక అందమైన రోడ్స్ అండ్ హిల్స్, గుట్టలు, beautiful ghat చూపిస్తున్నాను చూడండి. ఈరోజు హైదరాబాద్ నుంచి బయలుదేరి కర్నూలు వచ్చి కర్నూలులో బ్రేక్ చేసి లంచ్ చేసాము. అక్కడ నుంచి బయలుదేరి ఇప్పుడు రాయచోటి వెళ్తున్నాం ఫ్రెండ్స్. రాయచోటిలో ఫ్రెండ్ ఉన్నాడు. రాయచోటిలో ఫ్రెండ్ని పికప్ చేసుకొని రాయచోటి నుంచి గాలివీడు మండలం గుండ్ల చెరువు విలేజ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ వాళ్ళ విలేజ్ అనమాట అది. అక్కడికి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్. గుట్టలు ఎంత గ్రీనరీగా, వర్షం పడేటప్పటికి ఎంత గ్రీనరీగా బ్యూటిఫుల్గా తయారైనాయి. ఈ ఘాట్ మొత్తం వచ్చేటప్పటికి రాయచోటి ఘాట్ ఫ్రెండ్స్. ఇది ఇది అన్నమయ్య డిస్టిక్ ఆ జిల్లాలో వస్తుందన్నమాట. ఇది ఇంతకుముందు కడప జిల్లా ఉండే, కడప జిల్లాలో నుంచి ఇప్పుడు దీన్ని వేరు వేరు చేసి రాయచోటిని అన్నమయ్య జిల్లాగా ప్రకటించారు. ఇది మన అన్నమయ్య జిల్లా అంటే మన చిత్తూరు డిస్టిక్. అంతకుముందు చిత్తూరు డిస్టిక్లో నుంచి ప్లస్ ఈ కడపలో నుంచి కొన్ని జిల్లాలు చేశారు కాబట్టి ఆ జిల్లాలో నుంచి అన్నమయ్య జిల్లా ఒకటి ఏర్పాటు చేశారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే ఫ్రెండ్స్ ఘాట్ అంత బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం ఘాటే అనమాట. ఇప్పుడు ఘాట్ ఎక్కుతా ఉన్నాం మేము చూడండి. ఈ ఘాట్లోనే శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఆంజనేయ స్వామి టెంపుల్. జై శ్రీరామ్, జై హనుమాన్. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం మీ పైన నా పైన ఉండాలని కోరుకుంటున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ ఘాట్ ఎక్కుతుంటే ఘాట్లో అనమాట పెట్టారు ఈ ఆంజనేయ స్వామి టెంపుల్. చాలా అద్భుతంగా ఉంది చూడండి. మొత్తం ఆ ఘాట్ పైనకి వెళ్ళిన తర్వాత చూపిస్తుంటే కొండలు ఎలా ఉన్నాయి చూడండి, గ్రీనరీగా ఫుల్గా ఘాట్ అనమాట. ఆ ఘాట్ పై నుంచి మీకు బండి పక్కన ఆపి ఒకసారి మీకు చూపిస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ బండిలోనే వెళ్ళాం, తార్ జీప్లో. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. అక్కడ ఉన్న బ్లాక్ కలర్ బండే మేము వెళ్తున్న బండి. ఇది మొత్తం ఘాట్ అనమాట. ఈ ఘాట్లో కూడా ఒక రెండు మూడు యాక్సిడెంట్లు అయ్యి వెహికల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అవి చూస్తేనే ఒళ్ళు జలదరించేలాగా ఉంది, మొత్తం అప్పలాగా అయిపోయినాయి. ఇది చాలా డేంజర్ ఘాట్ అంట, బాగా యాక్సిడెంట్లు అవుతాయి అని చెప్పి చెప్తున్నారు. కానీ ఘాట్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్. ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు మాత్రం ఈ ఘాట్లో జర్నీ చేస్తుంటే మాత్రం చాలా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అంత అందంగా ఉంది ఘాట్ మాత్రం. ఇక్కడ నుంచి వెళ్ళి నేను రాయచోటి వెళ్ళి రాయచోటిలో ఫ్రెండ్ని పిక్ చేసుకున్న తర్వాతనే అక్కడ నుంచి గాలివీడు గుండ్ల చెరువు వెళ్తాం అనమాట. రాత్రికి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు గుండ్ల చెరువులో ఉంది. ఆ ఇల్లు చూపిస్తాం చూడండి. మా ఫ్రెండ్ కూడా మీకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇంతకుముందు వీడియోలో కూడా ఒక రెండు సార్లు కనపడ్డాడు ఆయన. చూడండి ఎలా ఉందో, మొత్తం ఘాట్ అనమాట. ఘాట్ పైన చూస్తుంటే బ్యూటిఫుల్గా కొండలు గుట్టలు, వేరే ఏం లేవు ఫ్రెండ్స్ ఇందులో. మీరు ఇంకేం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎందుకంటే బ్యూటిఫుల్గా ఉందని చెప్పేసి నేచర్ని చూపిద్దామని ఇది చేశాను. ఇది వెళ్ళే దారిలో అక్కడి నుంచి వెళ్ళి మేము నైటు మళ్ళీ గుండ్ల చెరువు నుంచి ఇక్కడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎక్కడికంటే మన అరుణాచలం శ్రీ అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడానికి పోతున్నాం, తిరువన్నామలై. ఆ దర్శనం కూడా మీకు రేపు చేసే వీడియోలో చూపిస్తాను. ఇది మాత్రం ఈ గుండ్ల చెరువు వరకు చేసి ఆ గుండ్ల చెరువులో ఎండ్ చేస్తాను నేను.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కొండలు. ఓన్లీ కొండలు, రోడ్స్, హిల్సే చూపిస్తున్నాను. ఇక్కడ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. Welcome to Annamayya జిల్లా, నేషనల్ హైవే ఫార్టీ రోడ్ ఇది. ఇక్కడ నుంచి వెళ్ళి అన్నమయ్య జిల్లా స్టార్ట్ అయింది ఘాట్లో సగం నుంచి. చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట వ్యూ, లొకేషన్, రోడ్స్, నేచర్ ఇదే చూపిస్తున్నాను, వేరే ఏం లేవు దీంట్లో, మీరేం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓన్లీ నేచర్ని, ప్రకృతిని, మొత్తం కొండలు, పచ్చని కొండలు, తర్వాత Rock Hills ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి Rock Hills కూడా. అది వచ్చేటప్పటికి అన్న వాళ్ళ ఊరు దగ్గరలోకి వెళ్ళినప్పుడు వస్తుందన్నమాట, గాలివీడు నుంచి గుండ్ల చెరువు వెళ్ళే దారి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒక్కొక్కసారి గుట్టలు చూస్తే మళ్ళీ మన శ్రీశైలం కొండల్లో వెళ్తున్నట్టు కూడా అనిపిస్తుంది. శ్రీశైలం వెళ్తుంటే కూడా ఇలాగే కొన్ని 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 చోట్ల ఇలాగే ఉంటుంది. ఘాట్ మాత్రం అద్భుతంగా ఉంది. ఈ రోడ్ మాత్రం మొత్తం double road highway, national highway forty. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడే మధ్యలో అక్కడక్కడ రాక్స్ కట్ చేసి మళ్ళీ మన అవుటర్ రింగ్ రోడ్లో పోతుంటే అక్కడక్కడ మనకి ఇలాగే కనబడుతుంటాయి చూడండి. అక్కడ రాజేంద్ర నగర్ దగ్గర అటు ఇటు రాళ్ళు కొండలు కట్ చేసిన తర్వాత కొండల మధ్యలోంచి దారి వెళ్తూ ఉంటుంది. అలా కట్ చేసింది. ఇంకా నేను కొన్ని చాలా మిస్ అయ్యాను ఫ్రెండ్స్. మేము లేట్ అవుతుందన్న టెన్షన్లోనే పరిగెత్తుకుంటూ వచ్చేసాము. ఎందుకంటే మళ్ళీ నైట్ బయలుదేరి తిరువన్నామలై వెళ్ళేది ఉందని చెప్పేసి టైం లేక అక్కడ వచ్చే దారిలో అసలు మీకు కడప దగ్గర అయితే అవి రాక్స్, పలుగురాళ్ళ గుట్టలు, కేవ్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఆ గుట్టలు చూపిద్దాం అనుకున్నా. అట్లనే అక్కడ బుగ్గ రామేశ్వరం శివాలయం కూడా ఉంది, అది కూడా చూపిద్దాం అనుకున్నాను. కానీ మాకు టైం లేదని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా బయలుదేరి వచ్చేసాము. కానీ ఈ మొత్తం ఈ ఘాట్ మాత్రం, ఈ రాయచోటి ఘాట్ మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. కనీసం దీనన్నా చూపిద్దామని చెప్పేసి చాలా బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తున్నాను చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నచ్చితే మాత్రం ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
బండపల్లి టోల్ స్వాగతానికి స్వాగతం.
చూడండి ఎలా ఉందంటే అలా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
రోడ్ రవాణా మరియు
ఘాట్ దిగగానే ఒక టోల్ గేట్ వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఈ నేషనల్ హైవే టోల్ గేట్ అనమాట. ఇక్కడ నుంచి వెళ్ళి చిత్తూరు, తిరుపతి, రాయచోటి, తర్వాత బెంగళూరు కూడా వెళ్ళొచ్చు అనమాట ఈ రోడ్లో.
పల్లె వెలుగా ఇది?
మొత్తం ఆ బోర్డు పైన ఉంది, మీకు ఎప్పుడైనా ఒక డౌట్ వస్తే పాజ్ చేసి చూసుకోవచ్చు.
లెక్క అది లెక్క.
ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది రోడ్డు మాత్రం.
చూస్తావేంద్ర?
మొత్తం నేషనల్ హైవే ఫార్టీ కదా, చాలా అప్డేటెడ్ చేశారంటే.
బండపల్లి, చిత్తూరు, రాయచోటి,
కాకపోతే ఎక్కువ లేదు, టూ లైన్సే ఉంది. ఉన్న కాడికైనా నీట్గా ఉంది రోడ్డు, బ్యూటిఫుల్గా ఉంది. చూడండి ఎలా ఉంది. ఇక్కడ నుంచి వెళ్ళి ఇప్పుడు రాయచోటి జంక్షన్లో కలుస్తాము. రాయచోటి నుంచి మళ్ళీ గాలివీడు వెళ్తాం అనమాట.
మదనపల్లి, చిత్తూరు, రాజంపేట
అక్కడ గాలివీడులో వేరే ఫ్రెండ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కూడా కలిసి అక్కడ నుంచి వెళ్ళి మళ్ళీ గుండ్ల చెరువు అన్న వాళ్ళ ఊరికి వెళ్తాం. ఇది రాయచోటి జంక్షన్ అనమాట. ఇది ఈ రాయచోటి జంక్షన్ నుంచి
రాయచోటి రింగ్ రోడ్ ఇది.
ఎటు పోవాలి?
రాయచోటి సిటీ లోపల వెళ్ళినాం, కానీ అక్కడ అవన్నీ మీకేం చూపించట్లేదు, ఓన్లీ హిల్స్, రోడ్స్ ఇవే చూపిస్తున్నాను. ఇది ఇప్పుడు అన్న వాళ్ళ ఊరు వెళ్ళే దారి అనమాట. ఇది గుండ్ల చెరువుకి గాలివీడు మండలం గుండ్ల చెరువు విలేజ్ అనమాట. ఆ దారిలో ఉన్న గుట్టలు. నా చిన్నప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్తే కూడా ఈ గుట్టలు ఇలాగే ఉండేవి ఫ్రెండ్స్. మా పెద్దమ్మ వాళ్ళ ఊరు నల్గొండ జిల్లా గుర్రంపూడి నుంచి మాల్ ఇబ్రహీంపట్నం పోయే దారిలో ఉంటుంది ఫ్రెండ్స్. చుట్టూ కొండలు గుట్టలు, ఇదే అద్భుతమైన బ్యూటిఫుల్ లొకేషన్ ఉంటుంది. ఆ గుట్టల మధ్యలో నుంచి వెళ్ళాల్సి వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది.
మన రాయలసీమ రతనాల సీమ, రతనాల సీమలో రాళ్ళ గుట్టలు చూడండి ఎట్లా ఉన్నాయో గుట్టలు మాత్రం. అన్నగారు మా బస్ అన్నగారి ఊరు వెళ్తున్నాం గాలివీడుకి. ఆ గాలివీడు వెళ్ళే దారిలో మొత్తం గుట్టలు. మా పెదనాయన ఊరు వెళ్తే అక్కడ ఉండేది ఇలాగే గుర్రంపూడు, అక్కడ నుంచి నాంపల్లి వెళ్ళే దారిలో, ఆ దారిలో ఎలా ఉన్నాయో గుట్టలు, అలా అద్భుతంగా గుట్టలు. మామూలుగా లేవు ఫ్రెండ్స్ గుట్టలు మాత్రం, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి, ఎంత అందంగా ఉన్నాయో కొండలు.
ఈ కొండలు చూడగానే చిన్నప్పుడు మా పెదనాయన వాళ్ళ ఊరు పోయినప్పుడు చూసిన ఫీలింగ్ కలిగింది ఫ్రెండ్స్. మన రాయలసీమకి మన తెలంగాణకి దగ్గర దగ్గర పోలికలే ఉన్నాయి. ఎక్కడ చూసినా రోడ్లు, గుట్టలు, పల్లెలు అసలు చాలా అద్భుతంగా కనెక్ట్ అయినాయి. మొన్న మన్యంకొండ కూడా వెళ్ళాను నేను మహబూబ్ నగర్ జిల్లాలో. అక్కడ కూడా శ్రీ మన్యంకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్, ఆ టెంపుల్ కూడా ఇలాంటి గుట్టలపైన, పచ్చని గుట్టలపైనే నిలవై ఉంది. చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఈరోజు కూడా మీకు ఆ బ్యూటిఫుల్ లొకేషన్ ఆ రోజు చూపించాను. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కూడా ఈ గుట్టల అందాలు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది గుట్టలు మాత్రం. ఇది వచ్చేటప్పటికి అన్న వాళ్ళ ఊరు వెళ్తున్నాం అనమాట, గుండ్ల చెరువు. ఇది రాయచోటి నుంచి గాలివీడు, గాలివీడు నుంచి గుండ్ల చెరువు అనమాట. ఇక అడవి చీకటి అయిపోయింది మేము ఇక్కడ వచ్చేటప్పటికి. చూడండి, ఈ చీకట్లో చిన్న road, single road, twenty feet road ఉంటుంది. ఈ రోడ్లో అన్న వాళ్ళది చాలా పల్లెటూరు. మొత్తం చూపిస్తలేను, కొంచెమే రోడ్డు చూపిస్తున్నాను, ఎందుకంటే అడవిలో ఉందన్నమాట. ఇదే అన్న వాళ్ళ ఇల్లు. చాలా బ్యూటిఫుల్గా కట్టించాడు అన్న. అమ్మ అన్న వాళ్ళ అమ్మ ఒక్కతే ఉంటుంది ఇక్కడ. నాకైతే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇది మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇది రికార్డ్ చేశాను ఫ్రెండ్స్. మెయిన్ లొకేషన్స్, ఘాట్లు, రోడ్లు, అందమైన విలేజ్. ఈ ప్రకృతిని అప్పుడప్పుడు ఆస్వాదించడానికి విలేజ్లలో కూడా వెళ్తే మనకు చాలా రిలాక్సేషన్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. బిల్డింగ్ పైన కూడా ఎక్కి తీశాను. బిల్డింగ్ ఊరు చిన్న ఊరు అనమాట, గుండ్ల చెరువు అనే గ్రామము. ఆ గ్రామాన్ని చూపించడానికి ఈ గుండు బిల్డింగ్ పైన ఎక్కి చేశాను. కాకపోతే మొత్తం చీకటి అయింది, ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది అనమాట. ఈ నైట్ ఎఫెక్ట్లో ఏదో కొంచెం అట్లా చూపిద్దామని చూపిస్తున్నాను. చుట్టూ కొండలే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ విలేజ్ కూడా ఎక్కడ చూసినా గుట్టలు, కొండలు, నీళ్ళు ఉన్న దగ్గర పంటలు వేశారు, అరటి తోటలు, పంటలు కూడా మంచి మంచి బలమైన పంటలు వేశారు ఫ్రెండ్స్. అద్భుతంగా ఉంది రాయలసీమ కూడా, అసలు అందమైన సీమ. నిజంగా రాయలవారు వేలి ఏలిన సీమ కాబట్టి రాయలసీమ రతనాల సీమ అని ఆ రోజుల్లో మన చిన్నప్పుడు పాఠ్యపుస్తకాల్లో చెప్పేవాళ్ళు. రతనాలు పోసి రాసులు పోసి అమ్ముతారంట అని చెప్పేసి. నా చిన్నతనంలో సోషల్ మీడియాలో చదివేవాడిని. అంటే నేను పెద్దగా చదువుకోలేదు ఫ్రెండ్స్, టెన్త్ క్లాస్ ఫెయిల్. కానీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఊరు గుండ్ల చెరువు. అన్న వాళ్ళకు వెనక నిలబడ్డాడు బస్సు అన్న. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you.